ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము 332వ భాగం. నిన్న ఎపిసోడ్లో చివర వశిష్ఠ మహర్షి చెప్పారు బలిచక్రవర్తికి ఏమని, రామా, ఇప్పుడు కూడా బలిచక్రవర్తి భోగాభిలాషనంతటినీ వదిలి పాతాళ లోకంలో ఆత్మారాముడై ఉన్నాడు అని చెప్పి ఆపారు. ఆ విషయాన్నే కొనసాగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రామా, అతను మళ్ళీ ఇంద్ర పదవిని పొందగలడు, పొంది త్రిభువనాలను అనేక సంవత్సరాలు పాలించగలడు. తిరిగి మళ్ళీ అతని పాతాళ లోకంలో ఉన్నాడు. ఇంద్ర పదవిని పొంది మూడు లోకాలను పాలించేటువంటి సామర్థ్యము అతనికి ఉన్నది. అయితే ఒక విషయం ఏమిటంటే, అతనికి ఇంద్ర పదవి ప్రాప్తించినా అతను పొంగిపోడు, ఆ పదవి పోయినా అతను కుంగిపోడు. ప్రాప్తించినది ఏదైతే ఉందో దాన్ని గ్రహిస్తూ స్వస్థత పొంది ఆకాశంలాగా శాంతంగా ఉంటాడు. రామా, ఇప్పటి వరకు బలి ఎలా స్వస్వరూపాన్ని పొందాడో, విజ్ఞాన ప్రాప్తిని పొందాడో, సిద్ధిని ఎలా పొందాడో నీకు చక్కగా వివరించాను. ఎందుకు వివరించాను తెలుసా? నీవు కూడా అలా ప్రవర్తించి అభ్యుదయాన్ని పొందాలి. బలి కాదు, మనకు ఎక్కడ ఎవరు చెప్తారు, రామునికి కాదు వశిష్ఠ మహర్షి చెప్పేది మనకు. మీరు కూడా బలిలాగా, బలిని ఎందుకు చెప్పామంటే బలిని ఆదర్శంగా తీసుకుని మీరు కూడా అలాగే వర్తించండి అన్నది సందేశం. బలిలాగా నీవు కూడా వివేకంతో ప్రవర్తించు. నేను నిత్యుడను అన్నటువంటి నిశ్చయం కలిగి పురుష ప్రయత్నం ఎప్పటికీ వదలకుండా అద్వైత పదాన్ని అధిష్ఠించవయ్యా రామయ్యా అంటున్నాడు వశిష్ఠ మహర్షి.
బలి చూడవయ్యా ఏం చేశాడు? 10 కోట్ల సంవత్సరాల కాలం 3 లోకాలని పాలించిన వాడు చివరికి ఏమైనాడు? విరక్తి పొందాడు. ఎవడైనా సరే ఈ ప్రాపంచిక భోగభాగ్యాల్లో మునిగి తేలేటువంటి ఎవడైనా సరే ఒకానొకనాడు వాడిలో శుభేచ్ఛ కలగక మానదు, వాడికి విరక్తుడు కాక మానడు, వాడు ముముక్షత్వాన్ని ఆశ్రయించక మానడు. కాబట్టి ఎవడే గాని చేయవలసింది ఏంటంటే మొట్టమొదట భోగభాగ్యాలని, ఈ ప్రాపంచిక విషయాలని వదిలి త్యజించేసేయాలి. తర్వాత సత్యపదాన్ని పొంది సుఖంగా ఉండాలయ్యా, ఇది నా యొక్క ఆశీర్వాదం అంటున్నారు. ఎందుకంటే రామా, ఈ దృశ్య పదార్థాలు అనేటివి ఉన్నాయి చూసావు, మన చుట్టూ ఉన్న ఈ దృశ్య పదార్థాలు నానా వికారాలను కలిగిస్తాయి. ఇవి ఎలా అండి అంటే దూరపు కొండల వంటివి. నేను ఇక్కడ కూర్చున్నాను, అక్కడ కొండ కనిపిస్తోంది, ఆ కొండ ఏదో స్మూత్గా బాగా చక్కగా పచ్చగా ఉన్నట్టు నాకు కనిపిస్తోంది అనమాట. అయితే దగ్గరికి పోతే కానీ అందులో ఉన్న గరుకుదనం మనకి అర్థం కాదు. ఈ ప్రాపంచిక సుఖాలు కూడా, ఆనందాలు కూడా ఇలాంటివే, ఈ దూరపు కొండల్లాంటివే. ఈ దూరపు కొండల్లాంటి ప్రాపంచికమైనటువంటి ఆనందాల్లో ఏమాత్రము నిజమైనటువంటి ఆనందము, తైలధార వంటి ఆనందము ఉండదు. కాబట్టి ఈ ప్రాపంచిక పదార్థాలపై పరిగెత్తేటువంటి మనస్సును సదా నీవు ఏం చేయాలి? అది నిగ్రహించాలి. ఆ చిత్తాన్ని నువ్వు బంధించు, నిగ్రహించు, దాన్ని నీ వైపు తన ఆత్మలోనికి నీవు లయం చేసుకో, ఆత్మలో నిలుపు దాన్ని, ఆత్మస్థితుడవు కా అంటూ చెప్తున్నాడు. మళ్ళీ నీ యొక్క స్వరూపాన్ని గుర్తు చేస్తున్నాడు వశిష్ఠ మహర్షి. నువ్వెవరనుకున్నావయ్యా? లోకమంతా వ్యాపించినటువంటి చైతన్య రూపుడవు నీవు, రాముడు కాదు, మనం ప్రతి ఒక్కరూ కూడాను ఈ సృష్టిని సకల సకల జడ చేతనాలను అంతటినీ వ్యాపించి ఉన్నటువంటి చైతన్యం మనం. నీవు చైతన్య స్వరూపుడవు. నీకెవరు మిత్రుడు లేడు, శత్రువు లేరు. నువ్వు ఎప్పటికీ కూడా ఎట్టి పరిస్థితిలో కూడా ఆత్మ పదం నుండి నీవు వ్యర్థంగా జారిపోవద్దు. ఆత్మ పదం నుండి జారినారంటే ఆ జారుడు మెట్లు కొండ మీద నుంచి బండ దొల్లిందంటే అధోపతనాన్ని పొందుతుంది అది.
కాబట్టి వ్యర్థంగా ఆత్మ పదవి నుండి జారిపోవద్దయ్యా. మహాబాహు అంటున్నాడు. మహాబాహు నీవు అనంతుడవయ్యా, పురుషోత్తముడవయ్యా. మహాబాహే కాదు, మనం కూడా రాముల వారి స్థానంలో మనని ఊహించుకోవాలి. చైతన్య రూపుడమైనటువంటి నీవే కనిపించేటువంటి నామ రూప పదార్థాలన్నింటా వెలుగొందుతున్నావు. 1,00,000 సార్లు చెప్తున్నారు yoga vasistham లో ఈ మాట. అయినా ఎందుకు అంటే స్థూలకాణూచి న్యాయం. ఆ సత్యం దృఢపడ్డానికి పదే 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 తప్పేమీ లేదు. వినడం వల్ల తప్పు లేదు, చెప్పుకోవడం వల్ల కూడా అంతకన్నా తప్పేమీ లేదన్నమాట. ఈ చరాచర జగత్తంతా నిత్య శుద్ధ బుద్ధుడమైనటువంటి నీలోనే ఉంది. ఈ ప్రపంచమంతా సృష్టంతా నీలోనే ఉంది. అంతే కదా. నీ మనస్సు నీ కంటిని ద్వారా ప్రవేశించి ఆ యొక్క ప్రాపంచిక పదార్థాల మీద పడకపోతే నీకు అది రాదు. కాబట్టి నీలోనే ఉంది ఇదంతా. చరాచర జగత్తంతా నీలోనే ఉంది. ఎలా ఉంది? దారంలో మణులలాగా గుచ్చబడి ఉన్నది. నీవు దారానివైతే ఈ ప్రాపంచిక పదార్థాలన్నీ ఒక్కొక్క పూసలు ఒక్కొక్క మణుల్లాగా గుచ్చబడి ఉన్నాయ్యా. నీ విరాట్ స్వరూపుడవి. నీకు జననం లేదు, మరణం లేదు. నీవు నేను చెప్తున్నా విను, తృష్ణను వీడు, భోగాలని పూర్తిగా సాక్షిగా చూస్తుండు, అలాగే ఉండిపో. వ్యర్థంగా విషాదాన్ని నీ దరికి కూడా చేరనయ్యొద్దు. నీకు సుఖం కానీ దుఃఖం కానీ అంటూ నీకు లేదయ్యా. సుఖము దుఃఖము నిన్ను అంటదు. ఆ సుఖ దుఃఖాలు దేని అంటే ఎవరి పని అంటే మనసు పని, శరీరం పని కాదు, ఆత్మ పని కాదు. మనసు పని శరీర సుఖ దుఃఖాలు. కాబట్టి శుద్ధ చైతన్యమైనటువంటి నీవు సకల వస్తువులలో భాసింపజేస్తూ అలాగ ప్రకాశింపజేస్తూ సర్వాత్మకుడు అయి ఉన్నావు. ఎన్నిసార్లు చెప్పారో చూడండి ఈ పాయింట్. జీవిత సత్యం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఋషి నోటన ఉండేది. ఎక్కడ ఏ ఆణిముత్యాన్ని మనం పట్టుకుని ఒక్కదాన్ని పట్టుకుని ముందుకు నడిచినా మన జీవితం ధన్యమే. విను రామా చెప్తున్నా, ఇష్టమైన విషయాలు మొట్టమొదటి చాలా ఇష్టం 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 అనిపించి ప్రాపంచిక పదార్థాలు నీకు ఎలా ఉంటాయంటే చాలా ఇష్టంగా ఉంటాయి. మొట్టమొదట ఇష్టమైన చాలా నీకు మహా ఇష్టమైనటువంటి పదార్థాలుగా తోస్తాయి. కానీ ఆ ఇష్టమైనటివే మెల్లగా అనిష్టం అవుతాయి. దేని మీద అయితే ఎక్కువ మక్కువ పెంచుకుంటామో అది నీకు కొంతకాలానికి అనిష్టం అవుతుంది.
అలా కాకుండా ముందు అనిష్టంగా ఉంటుంది కొన్ని ఉంటాయి. కొన్ని ఏంటంటే ఇంద్రియ నిగ్రహం అంటే చాలా కష్టం. కనిపించేటువంటి ఆ వస్తువును చూడకుండా ఉండడం అంటే మనసును లాక్కోవడం చాలా కష్టం. తినాలనిపించింది తినకుండా ఉండాలంటే మహా కష్టం అన్నమాట. ఈ ఇంద్రియ నిగ్రహం అనేది మహా కష్టమైన విషయం, అది అనిష్టమైంది మొట్టమొదట. కానీ దాన్ని కన్నా నువ్వు గన పట్టుకుని బాగా గన ఆ సాధన చేశావు అంటే ఆ అనిష్టమైనటువంటి విషయాలే నీకు ఇష్టంగా తయారవుతాయి, నిన్ను దరిచేర్చేటువంటి ఉపాయాలుగా మిగిలిపోతాయ్యా. కాబట్టి ఒక పని చేయవయ్యా రామయ్య, రామయ్య కాదు మనం, ఈ ఇంద్రియ నిగ్రహం వంటి వాటిని బాగా అభ్యాసం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీవు ఈ ప్రాపంచిక విషయాల పట్ల పరిగెత్తేటువంటి ఆ ఇంద్రియాలను నువ్వు కంట్రోల్ చేసుకో. ఇంద్రియాలు కంట్రోల్ చేయాలంటే దేన్ని కంట్రోల్ చేయాలి? మనసుని కంట్రోల్ చేయాలి. ఇంద్రియ నిగ్రహాన్ని నువ్వు ముందు బాగా అభ్యాసం చేయవయ్యా. అభ్యాసం చేసి చివరికి ఆ ఇంద్రియాలని అన్నిటిని వదిలిపారే, మనసుని వదిలిపారేసేయి. ఇష్టాన్ని అనిష్టాన్ని రెండిటినీ వదిలేయి. నీకు శాశ్వతమైనటువంటి సమదృష్టి నీకు ఉదయిస్తుంది. అటువంటి బ్యాలెన్స్డ్ స్టేట్ ఆఫ్ మైండ్, ఆ సమదృష్టి గనక నీకు గన స్థిరపడితే నీకు పునర్జన్మ ఇంకా ఉండదు. ఇక ఈ లోకానికి రావాల్సిన ఎవరికైనా మనకైనా సరే ఆ రకమైన దృష్టిని కనుక మనం పెంచుకోగలిగితే ఇక జన్మంటూ ఉండదు. రామా, మనసు ఎట్టాంటిదంటే పసి బాలుడు వంటిదయ్యా. పసి బాలుడు అంటుంది. వాడు ఎంతసేపు వద్దన్న విషయం వైపుకే పోతూ ఉంటుందన్నమాట అది. కాబట్టి ఇది ఏ ఏ విషయాలపై లగ్నం అవుతోందో దాని నుండి ఒరే నాన్న వద్దురా, అది కత్తెరా, అది కట్ అవుతుంది, వద్దు ఇచ్చేయి నాన్న అంటూ మెల్లగా లాలనతో ఆ బాలుణ్ణి ఎలాగా నీవు ఆ యొక్క డైవర్ట్ చేస్తావో ఆ విధంగా నువ్వు మనసుని నీవు మెల్లగా డైవర్ట్ చెయ్యాలి. డైవర్ట్ చేసి ఏం చేయాలి? ఆ మనసుని డైవర్ట్ చేసినంత మాత్రాన దానికి మళ్ళీ ఎక్కడో ఒక చోట చూపించాలా, లేకుంటే అది ఎప్పుడు వేగబాగుండదు అన్నమాట. దాని ఆత్మలో నిలుపు. అలాగని నువ్వు చేసినట్లయితే ఈ విధమైనటువంటి అభ్యాసంతో గనక బాగా అభ్యాసం చెయ్యాలి. అభ్యాసంతో పాటు పురుష ప్రయత్నం ఉండాలి. పురుష ప్రయత్నంతో అభ్యాసంతో మనస్సు అనేటువంటి మదపు టేనుగుని నీవు బంధించి బంధించేయి. అలా బంధిస్తేనే నీకు ఉత్తమ గతి సిద్ధిస్తుంది. ఒక్కటే మాట చెప్తున్నా విను రామా. ఎవడైతే ఒక ధూర్తుడుంటాడు, ధూర్తుడిని గురించి చెప్తున్నాడు ఇక్కడ కొద్దిగా ఎవరు మహర్షి. శరీరం ఇది, శరీరమే సత్యం అనడం ధూర్తుడు లక్షణం.
మిథ్య అంతా కూడాను కనిపించిందే అంటే అసలైనటువంటి విషయాన్ని చూడకుండా పైన ఉన్నటువంటి ఆభాసను చూసేవాడు మిథ్యాదృష్టి అంటాం. పామును చూస్తాడు తాడులో, వాడు తాడును చూడలేడు, మిథ్యాదృష్టి కలవాడు. ఇంకా ఎంతసేపు నిరంతరం సంకల్పాలను బట్టి వాడు నడుస్తూ ఉంటాడు. వాడి మనసులో వాసనలు వృత్తులు కర్మలై ఆ విధంగా వాడు చరిస్తూ ఉంటాడు. సంకల్పాలను బట్టి వాడు అమ్ముడుపోయినవాడు అంటున్నాడు ఇక్కడ. సంకల్పాలకు అమ్ముడుపోయినవాడు మూర్ఖుడు. ఇటువంటి వాడు ధూర్తుడయ్యా, ధూర్తుడు లక్షణాలు ఇవి. అట్లాంటి ధూర్తుడిలాగా నువ్వు ఉండొద్దు అని హెచ్చరిస్తున్నాడు ఇక్కడ. ఎవరు? మన మహర్షి రాముల వారిని. ధూర్తుడిలాగా నీవెప్పటికీ ఉండవద్దు. నీ మనసులో పొడసూపినటువంటి అహంకారము, అవివేకము అనేటువంటి మేఘాన్ని, అవివేకం అనేటువంటి మేఘాన్ని నీవు వివేకం అనేటువంటి సుడిగాలతో అలాగా కొట్టిపారేయి, నెట్టిపారేయి. నీవు నీవుగా ఆత్మావలోకానికి ప్రయత్నం చెయ్యవయ్యా. అలాగా నీవు నీవుగా పురుష ప్రయత్నంతో, అభ్యాసంతో గనుక ఆ ప్రయత్నం చేయనట్లయితే ఆత్మ నీలో ఉదయించదు. రామా, ఆత్మదర్శనం కావాలంటే ఇప్పుడు వేద వేదాంతాలు చదివినంత మాత్రాన, శాస్త్రాలన్నిటిని ఔపోసన పట్టినంత మాత్రాన, తర్కము మొదలైన వాటిని బాగా అందులో దిట్ట అయినంత మాత్రాన నీకు ఆత్మదర్శనం కాదు. మరి ఎలా అవుతుంది ఆత్మదర్శనం అంటే, కేవలం అంతర్ముఖమైనటువంటి దృష్టితో నీకు నీవే, నిన్ను నీవే దర్శించుకో. అంతర్ముఖ ప్రయాణం, అంతర్ముఖ యానం చెయ్యి, ప్రయాణం చెయ్యి. నిన్ను నీవే దర్శించుకోవడం వల్ల మాత్రమే, నీలో లోచూపుతో నీవు లోపలికి వెళ్ళినంత మాత్రానే నీకు ఆత్మదర్శనం అవుతుంది. రామా, నేను చాలా ఉపదేశించాను నీకు. నా ఉపదేశంతో నువ్వు ఆత్మస్థితుడవయ్యావు. నాకు తెలుస్తోంది నీ స్టేట్ ఆఫ్ మైండ్ ఇప్పుడు. నువ్వు బాగా బోధన అంతా కూడా నీకు బాగా ఆకళింపు చేసుకున్నావు. పరమాత్మ సర్వత్రా వ్యాపించి ఉంది అని నీవు నేను ఇప్పటి వరకు చేసిన ప్రబోధంతో నువ్వు బాగా గ్రహించావు. నీవు ప్రస్తుతం సంతాపం లేదు, సంతాపరహితుడవు నీవు. నా బోధ నీ మీద బాగా వర్కౌట్ అవుతోంది అని సంతృప్తి పడుతున్నాడు టీచరు స్టూడెంట్ని చూసి. ఇక ఉత్తమ ప్రాప్తికి, ఇంకా ఉత్తమ ప్రాప్తికి తగిన ఉపాయం విను. అప్పుడే అయిపోదు, ఇంకా ఉంది, చాలా ఉంది. ఏది? నిర్వాణ ప్రకరణం, ఉపశమ ప్రకరణంలోనే ఉన్నాం. నిర్వాణ ప్రకరణం చాలా పెద్దది ఉందన్నమాట. ఎన్నిసార్లు చెప్తారో వశిష్ఠ మహర్షి ఈ సత్యాలు మనకి, అన్నిసార్లు మనం వినడం వల్ల తరిస్తామే కానీ ఇబ్బంది ఏమీ ఉండదు. కాబట్టి ఇక్కడ సర్టిఫికేట్ ఇచ్చాడు రామయ్యకి. అయ్యా, నువ్వు బాగా ఆత్మస్థితుడు అయ్యావు, నువ్వు బాగా నీ ఆత్మ సర్వత్రా వ్యాపించి ఉందని నువ్వు బాగా గ్రహించావు, నువ్వు సంతాపరహితుడు అయ్యావని ఒక సర్టిఫికేటు, ఒక కోర్స్ అయినాక ఒక ఫస్ట్ స్టేజ్ సర్టిఫికేట్ ఒకటి ఇచ్చారనమాట. ఇచ్చి ఇంకా నీకు ఫర్దర్గా నీకు ఎక్స్టెండెడ్ లెర్నింగ్ అనమాట, ఫర్దర్గా నీకు బోధ చేయవలసి ఉంది. కాబట్టి ఆ రాక్షస రాజైన ప్రహ్లాదుడు ఎలా సిద్ధి పొందాడో నీకు తర్వాత తర్వాత చెప్తాను అంటూ ముగిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను.